సీనన్న, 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 సీనన్న.
జై కాంగ్రెస్! నర్సారెడ్డి అన్న గారి నాయకత్వం, నర్సన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ముఖ్యంగా ఈరోజు గజ్వేల్ మున్సిపాలిటీ ఏరియాలో ఒక ముప్పై తొమ్మిది లక్షల సీసీ రోడ్డు శాంక్షన్ అయింది. అందులో భాగంగానే ఇప్పుడు కొబ్బరికాయ కొట్టుకోవడం జరిగింది. ఎందుకంటే గజ్వేల్లో కూడా ఇంకా కూడా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. మరి రేపు రాబోయే కాలంలో మా రేవంత్ అన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో గజ్వేల్లో ఎక్కడ ఉన్నా కానీ అక్కడ అభివృద్ధి పనులు చేస్తూ ఇంకా కూడా చేయాల్సినవి చాలా ఉన్నాయి. కాబట్టి మేము తొందరలోనే ఎలక్షన్స్ లోపల రేవంత్ అన్నను కూడా గజ్వేల్కు పిలిపించుకొని ఇంకా ఇక్కడ అవసరం ఉన్న పెండింగ్ పనులు అక్కడ డబుల్ బెడ్రూమ్లకే కావచ్చు, మన మున్సిపాలిటీలో పెండింగ్ పనులు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా కంప్లీట్ చేసే విధంగా బడ్జెట్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే రేవంత్ అన్న గజ్వేల్కి వచ్చినాక ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ వివరించి, ఎందుకంటే పేరుకు కెసిఆర్ ముఖ్యమంత్రి ఉండే రెండు సార్లు కానీ ఎక్కడ కూడా అభివృద్ధి జరగలే పట్టణంలో. మరి మున్సిపాలిటీలో అనుకున్నంత ఆయన ఫండ్స్ కేటాయించక పనులన్నీ కూడా మిగిలిపోయినాయి. కాబట్టి ఇప్పుడున్న మా ముఖ్యమంత్రి రేవన్న రేవంత్ అన్న గారితో కోరి ఇంకా కూడా బడ్జెట్ తీసుకొచ్చి ఎక్కడ కూడా ఊర్లే మట్టి రోడ్ లేకుండా మున్సిపాలిటీ ఏరియాలో అంతటా కూడా సీసీ రోడ్లు చేసే విధంగా కూడా ప్రయత్నం చేస్తాం. ఇంకా కూడా కొంచెం అండర్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ది కూడా మిగిలిపోయింది, అది కూడా చేసే ప్రయత్నం చేస్తాం. ఈ విధంగా గజ్వేల్ ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకి కావాల్సిన కనీస వసతులు తీర్చే ప్రయత్నంలో ఇప్పుడున్న మా రేవంత్ అన్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా రేపు రాబోయే ఎలక్షన్స్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపిస్తే ఈ అభివృద్ధి ఇంకా కూడా ఎక్కువ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ నిల్చున్న కాంగ్రెస్ కౌన్సిలర్ను గెలిపించవలసిందిగా మీ ద్వారా కోరుకుంటున్నాను.